Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు Broiler chicks మెయింటెనెన్స్ గురించి తెలుసుకోవచ్చు. చిన్న తప్పు కూడా లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఏ రకం చిక్స్ అయినా మొదటిగా బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. డే ఓల్డ్ చిక్స్ వచ్చిన వెంటనే బ్రూడింగ్ని రౌండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ చేసుకోవాలి. Brooder temperature thirty eight to forty degrees ఉండాలి. టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి గ్యాస్ బ్రూడర్ని లేదా ఎల్లో బల్బ్ని వాడండి. చిక్స్ దగ్గరగా ఉంటే చలి, దూరంగా ఉంటే వేడి. ఈ విధంగా వాటిని గమనిస్తూ టెంపరేచర్ని అడ్జస్ట్ చేయాలి. Next feeding. మొదటి రోజు నుండే మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. ఫీడ్ అనేది ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. ఫీడ్ ట్రేస్ని ఎక్కువగా పెట్టండి. చిక్స్ అన్నీ ఒకేసారి తినేలా ఉండాలి. Next water management. నీరు ఎప్పుడు ఫ్రెష్గా క్లీన్గా ఉండాలి. మొదటి రోజు గ్లూకోజ్ ప్లస్ విటమిన్స్ కలిపిన వాటర్ ఇవ్వండి. డ్రింకర్స్ హైట్ చిక్స్ హైట్కి అడ్జస్ట్ చేయాలి. Next litter management. Litter డ్రైగా ఉండేలా చూడాలి. వెట్ లిట్టర్ వల్ల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అక్కడ అమోనియా ఫామ్ అవుతుంది. వారానికి ఒకసారైనా లిట్టర్ని టర్న్ చేయాలి. Next ventilation and lights. ఫామ్లో ఫ్రెష్ ఎయిర్ సర్క్యులేషన్ అయ్యేలా ఉండాలి. అమోనియా స్మెల్ వస్తే వెంటనే వెంటిలేషన్ పెంచాలి. మొదటి వారం చిక్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్ లైట్ ఇవ్వాలి. Next health care. Vaccination schedule తప్పకుండా ఫాలో అవ్వాలి. సిక్ అయిన చిక్స్ కనిపిస్తే వెంటనే సపరేట్ చేయండి. డైలీ మొటాలిటీని చెక్ చేయండి. ఈ విధంగా చెప్పిన పాయింట్స్ అన్నీ ఫాలో అవుతే Broiler chicks ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి అండ్ ప్రాఫిట్ కూడా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పీపీఎఫ్ హ్యాచరీలో Venkat four thirty Y broiler chicks available ఉన్నాయి. అండ్ అలాగే మా కంపెనీలో చిక్స్ అండ్ బర్డ్స్కి సంబంధించిన feed and medicines, vaccines and poultry ఫార్మింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే మా పీపీఎఫ్ హ్యాచరీని సంప్రదించండి. Thank you for watching from P P F group of companies.